Welcome to our channel. మూడు గ్రహాల యొక్క కలయికతో ఈ రాశుల వారికి భారీ ధనలాభం, సంతాన సమస్యలు దూరం కాబోతూ ఉన్నాయి. చాలా సంవత్సరాల తర్వాత బుధుడు, శుక్రుడు, సూర్యుడు మిథున రాశిలో చేరారు. ఈ విధంగా త్రిగ్రాహ యోగం ఏర్పడింది. దీని ఫలితంగా పలు రాశుల వారికి మంచి చేకూరుతుంది. నవగ్రహాలు ఎప్పటికప్పుడు తన స్థానాన్ని మార్చుకుంటూనే ఉంటాయి. అందుకు కొంత సమయం పడుతుంది. ఈలోగా వాటి యొక్క కదలికలు అన్ని రాశులను ప్రభావితం చేస్తూనే ఉంటాయి. ఈ విధంగా గ్రహాలు నిర్ణీత కాల వ్యవధిలో తమ స్థానాన్ని మార్చుకున్నప్పుడు అవి కొన్ని గ్రహాలు కలిసిపోతూ ఉంటాయి. అలాంటి ప్రయాణంలో శుభ అశుభయోగాలు ఏర్పడతాయి. అది అలా పరిణామం ఉంటుంది. ఈ యొక్క యోగాల ప్రభావం అన్ని రాశులపై ప్రభావం చెందుతుంది. బుధుడు, శుక్రుడు, సూర్యుడు మిథున రాశిలో చేరారు. ఈ విధంగా త్రిగ్రాహ యోగం ఏర్పడింది. ఈ యొక్క యోగం 100 సంవత్సరాల తర్వాత ఏర్పడింది. జూన్ 15న ఈ యొక్క యోగం వలన చాలా రాశి వాళ్ళు సానుకూల ప్రభావాలను పొందబోతూ ఉన్నారు. 100 సంవత్సరాల తర్వాత ఏర్పడిన యొక్క త్రిగ్రాహ యోగము మరికొన్ని రోజుల్లో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతూ ఉంది.
వృత్తిలో అపారమైన విజయాన్ని సాధిస్తారు. వ్యాపారాల్లో లాభాలు గడిస్తారు. ఉద్యోగంలో పదోన్నతులు పొందుతారు. ఏ ఏ రాశుల వారికి యొక్క త్రిగ్రాహ యోగం అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిథున రాశి జాతకులకు ఈ యొక్క త్రిగ్రాహ యోగము ఈ మిథున రాశి జాతకులకు చాలా శుభప్రదంగా ఉండబోతూ ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ మిథున రాశి జాతకులకు ఈ యొక్క సమయంలో ఆరోగ్యము, ఉద్యోగము, కుటుంబంపై కూడా దృష్టి పెడుతూ ఉంటారు. మిథున రాశి వారికి ఈ కాలంలో కెరీర్కి సంబంధించి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. అవి మీకు ఎంతో ప్రయోజనంగా ఉండబోతూ ఉన్నాయి. వృత్తిగతంగా వృద్ధి చెందే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. ఉద్యోగం మారేందుకు కూడా ఈ మిథున రాశి జాతకులకు చాలా అనుకూలమైనటువంటి సమయము. కెరీర్కు సంబంధించి విషయాల్లో కూడా తీసుకునే అనేక నిర్ణయాలు సంతృప్తినిస్తాయి. సొంతంగా వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా భారీ మొత్తంలో ఎన్నో లాభాలు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశి జాతకులకు ఈ యొక్క యోగం ప్రభావంతో ఆర్థిక స్థిరత్వం పొందుతారు. డబ్బు సంపాదన విషయంలో కూడా విజయం సాధిస్తారు. తీసుకున్నటువంటి అప్పులు చెల్లించగలుగుతారు. అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడిపోతూ ఉన్నారు. ఒక త్రిగ్రహ యోగము మిథున రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. మీకు అనుకున్నటువంటి లక్ష్యాలను అనుకున్న విధంగా నెరవేర్చుకోగలుగుతారు. కెరీర్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. గ్రహ సంచారం కూడా అంతా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క త్రిగ్రహ యోగము కొత్త సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మీరు త్వరలోనే తీర్చుకుంటారు. ఆర్థిక పరంగా కూడా అద్భుతంగా ఉంటుంది. సమయానికి ఖర్చుకి చేతికి ధనం అందుతుంది. గృహంలో కూడా మీరు శుభకార్యాలను చేస్తారు, ప్రయాణాలు చేస్తారు, పాత రుణాలు కూడా తీర్చుకొని చేస్తారు. కుటుంబ సభ్యులతో కూడా శుభకార్యాల్లో పాల్గొంటారు. ఉద్యోగాల్లో కూడా హోదాలు పెరగడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా పెరుగుతాయి. ఆందోళన నుంచి బయటపడతారు. విద్యార్థులు విదేశీ ప్రయత్నాలన్నీ కూడా బయటపడతాయి. ఉదర సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. వృత్తి ఉద్యోగాల్లో మీ ప్రతిభకు తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. ఆదాయం బాగుంటుంది. ముఖ్యంగా అష్టమ శని ఉన్నవారు, ఈ రాశి జాతకులు అష్టమ శనితో ఎవరైతే బాధపడుతున్నారో వారు కాకులకు బెల్లంతో చేసినటువంటి గోధుమ రొట్టెలు వేయండి. పశుపక్షాదులు త్రాగడానికి నీటిను ఏర్పాటు చేస్తే మంచిదని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి త్రిగ్రాహ యోగము విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. మిథున రాశి జాతకులకు కెరీర్లో గొప్ప యోగాలు తప్పకుండా వస్తాయి. అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఎన్నో తప్పకుండా చూస్తారు. తర్వాత రాశి కర్కాటక రాశి వారు. ఈ కర్కాటక రాశి వారికి యొక్క త్రిగ్రాహ యోగము అనుకూలంగా ఉంటుంది. అదృష్టము తోడుగా ఉంటుంది. అనేక మంచి అవకాశాలను పొందబోతూ ఉన్నారు కర్కాటక రాశి వారు. ఉద్యోగంలో ఈ రాశి వారికి ఇష్టమైనటువంటి ప్రదేశానికి బదిలీ అవడం అనేది జరుగుతుంది. సీనియర్ల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ రాశి జాతకుకు ప్రతిభతో అందరినీ కూడా మెప్పించడం అనేది జరుగుతూ ఉంటుంది. నిరుద్యోగులకు కూడా ఇష్టమైనటువంటి కంపెనీలో ఉద్యోగ ఆఫర్లు వస్తూ ఉంటుంది. వ్యాపారంలో మీ ప్రత్యర్థులకు కఠినమైనటువంటి పోటీని తప్పకుండా ఇస్తారు. ఆర్థిక లాభాలు ఎంతో పొందే అవకాశాలు ఉన్నాయి. బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతూ ఉంటుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా విపరీతంగా పెరుగుతుంది. అన్ని విధాలా కూడా బాగుంటుంది. ఆదాయానికి ఆస్తులకు ఏ విధమైనటువంటి లోటు ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా వివాహాది శుభకార్యాల్లో కూడా పాల్గొనడం జరుగుతుంది. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా కొత్త వ్యక్తులను కలుసుకుంటారు. చేపట్టినటువంటి వ్యవహారాల్లో అన్ని విజయం కలగబోతూ ఉన్నాయి. కుటుంబ సభ్యులతో సఖ్యత పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో కూడా ఎన్నో లాభాలు ఉంటాయి. నూతన గృహ నిర్మాణాలు ప్రారంభిస్తాయి. విదేశీ ప్రయత్నాలన్నీ కూడా సత్ఫలితాలు ఇస్తాయి. సంతాన విషయంలో కూడా శుభవార్తలు వింటారు. ఆర్థిక పరమైనటువంటి అనుకూలతలు కలిగి దీర్ఘకాలిక రుణాల నుంచి బయటపడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎదురైనా ఆ ఇబ్బందుల నుంచి బయటపడడం అనేది జరుగుతుంది. ఎన్నో శుభ ఫలితాలు వీరికి తప్పకుండా రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క రాశి జాతకులకు విశేషంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. విశేషంగా వీరి జీవితంలో ఎన్ని అడుగులు ఉన్నా, ఎన్ని కష్టాలు ఉన్నా ఆ కష్టాల నుంచి బయటపడి జీవితాన్ని వీరికి అనుగుణంగా మార్చుకున్నటువంటి కాలం వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మకర రాశి జాతకులు. మకర రాశి జాతకులకు బుధుడి యొక్క సంచారంతో ఏర్పడే యొక్క త్రిగ్రహ యోగము ఈ రాశి వారికి అదృష్టంగా ఇస్తుంది. ఈ రాశి జాతకులకు కుటుంబానికి మధ్య సంబంధం మరింత బలపడుతూ ఉంటుంది. కష్టపడి పనిచేయడంలో కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. మీ కష్టాన్ని సీనియర్ల నుంచి ప్రమోషన్ ఇచ్చే అవకాశం ఉంది. జీవితం కూడా పెరుగుతుంది. పనిలో వచ్చే అడ్డంకులన్నీ కూడా ఈ రాశి వారికి పరిష్కారం అవబోతూ ఉన్నాయి. ఎన్నో విజయాలను సాధించి తీరుతారు. వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో వ్యాపారంలో కూడా గణనీయమైనటువంటి లాభాలు గడిస్తారు. పెళ్లి కాని వారికి వివాహ ప్రతిబంధనలు వస్తాయి. వైవాహిక జీవితంలో సమస్యలన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. మకర రాశి జాతకులకు వివాహాది శుభకార్యాల్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ఆదాయానికి మించి ఖర్చులు ఉన్నా వాటన్నిటిని సకాలంలో పూర్తి చేస్తారు. చేపట్టినటువంటి పనుల్లో అవరోధాలు ఉన్నప్పటికీ కూడా నిదానంగా పూర్తి చేస్తారు. శుభవార్తలు వింటారు. వాహన కొనుగోలు ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. కుటుంబ సభ్యులతో వివాహ శుభకార్యాలు హాజరవుతాయి. సమాజంలో పెద్దలతో ప్రశంసలు కూడా అందుకోబోతూ ఉన్నారు. బంధుమిత్రులతో కూడా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో ఆశించినటువంటి స్థానచలనాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. విలువైనటువంటి గృహోపకరణాలు కూడా కొనుగోలు చేస్తారు. స్త్రీ సంబంధిత సమస్యల నుంచి బయటపడతారు.
ముఖ్యంగా అనుకూలమైనటువంటి ఎన్నో శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఓం నమో భగవతే వాసుదేవాయని స్మరిస్తూ 11 ప్రదక్షిణలు చేయండి. పశుపక్షాలకు నీటిని ఏర్పాటు చేయడం వలన ఈ రాశి వారికి విశేషమైనటువంటి ఫలితాలను రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్నటువంటి తర్వాత రాశి కుంభరాశి వారు. ఈ యొక్క కుంభరాశి జాతకులకు ఎన్నో శుభయోగాలు, మీ పనులు అన్నీ నెరవేరుతాయి. చదువుల నుండి విదేశాలకు పంపే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. వృత్తిలో మంచి పురోగతి ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాలు సిద్ధమవుతున్న వారు విజయం సాధిస్తారు. ప్రేమికుల మధ్య సంబంధం కూడా బలపడుతుంది. కెరీర్లో కూడా మీకు గొప్ప అవకాశాలే రాబోతూ ఉన్నాయి. మరింత అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు కూడా అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక వ్యవహారాలు కూడా సంతృప్తిని ఇవ్వబోతూ ఉన్నాయి. దీర్ఘకాలిక సమస్యల నుంచి పరిష్కారం అవుతాయి. ఇంట మాట కూడా మీ మాటకు విలువ ఉంటుంది. వ్యాపార వ్యవహారాలన్నీ కూడా నిదానంగా సాగుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. ప్రముఖులతో ఏర్పడినటువంటి పరిచయాలు మరింత ఉత్సాహాన్ని కలిగిస్తాయి. ఊహించినటువంటి ఆహ్వానాలు కూడా మీకు అందబోతూ ఉన్నాయి. మానసికంగా కూడా ఎంతో ఉత్సాహంగా ఉంటారు. అవసరానికి చిన్ననాటి మిత్రులు సహాయ సహకారాలు అందిస్తారు. నిరుద్యోగులకు కూడా నూతన అవకాశాలు వస్తాయి. దూర ప్రయాణాల్లో ఆకస్మికమైన మార్పులు, ఆకస్మికమైన ధనప్రాప్తి కలుగుతుంది. రాశి వారికి ఎంతో అనుకూలంగా సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ప్రముఖులతో కూడా పరిచయాలు ఏర్పడిపోతూ ఉన్నాయి. ఊహించినటువంటి ఆహ్వానాలు అందుకుంటారు. మానసికంగా ఉత్సాహం ఉంటారు. చిన్ననాటి మిత్రులను కూడా కలుసుకుంటారు. నూతన ఉద్యోగ అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి. దూర ప్రయాణాలు కూడా ఆకస్మికమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఏ తీసుకున్నా అన్నింటిలోనూ మంచిగా ఉంటుంది. ఎన్నో ఫలితాలు మీకు కాళ్ళ దగ్గరికి రాబోతూ ఉన్నాయి. ఎన్నైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా బయటపడతారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరగబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. చిన్ననాటి మిత్రుల నుంచి కూడా సహకారాలు అందుతుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.